హాయ్ ఫ్రెండ్స్, తుఫాన్లు ఏర్పడినప్పుడు పెను విధ్వంసాలు జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడో ఒక చోట తుఫాన్లు జరుగుతూనే ఉంటాయి. అయితే తుఫాన్లు ఏర్పడిన నిర్దిష్ట సమయాన్ని అలాగే వాటి వల్ల ఏర్పడిన నష్టాన్ని లెక్కించుటకు తుఫాన్లకు పేర్లను పెడతారు. ఈ పేర్లను ప్రపంచ వాతావరణ సంస్థ పలు దేశాల నుంచి సేకరిస్తుంది. ఈ పేర్ల జాబితాను ఎప్పుడు మారుస్తూనే ఉంటారు. ఒకసారి పెట్టిన పేరును మరొక తుఫానుకు పెట్టడం జరగదు. ఆ లిస్టులో ఆ పేరును తొలగిస్తారు. ఉదాహరణకు హుదూద్, లైలా, తిత్లీ ఇటువంటి పేర్లను మరొకసారి ఉపయోగించడానికి కుదరదు. అయితే ఇప్పుడు ఏర్పడిన మచిలీపట్నం అలాగే కాకినాడ మధ్యన తీరం దాటే మోంతా తుఫాన్ యొక్క పేరును Thailand దేశం నుంచి సేకరించారు. Thailand భాషలో మోంతా అంటే మీకు ఇప్పుడు కనిపిస్తున్న పుష్పం యొక్క పేరు. ఈ పుష్పం Thailand లో విరివిగా లభిస్తాయి. ఈ పుష్పాలు సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ఉంటాయి. ఈ మోంతా ఫ్లవర్స్ Thailand లో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉన్నాయి. అందుచేతనే Thailand దేశం ఈ పుష్పం యొక్క పేర్లను ప్రపంచ వాతావరణ సంస్థకు ఈ పేరును అందజేశారు. ఇప్పుడు ఈ మోంతా అనే పేరును మన మచిలీపట్నం కాకినాడ మధ్య తీరం దాటే తుఫానుకు ఆ పేరు పెట్టడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.